మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు మీ వద్దకు తీసుకొని వచ్చాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని, ఊపిరిని జీవాన్నిచ్చి ఆయన మాటల చేత మన హృదయాన్ని వెది వెలిగించుకొని ఆయన నీడలో బ్రతికే భాగ్యం మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఏ మాటల చేత దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఒక్కసారి ఆ మాటలు మనం ధ్యానం చేసుకోగలిగితే, జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. మరి ఇక్కడ నిలుచున్న ఏమంటే ఇక్కడ నిలవబడిన వారి వారికి కలుగునట్లు నా సన్నిధిలో నిలవబడు భాగ్యము నీకు ఇత్తును అన్నాడు. అంటే ఇదిగోనైనా నా మందిరంలో సేవ చేసే బిడ్డలున్నారు కదా, వారితో కలిసి నువ్వు ఇక్కడ ఉండునట్లు అట్టి భాగ్యం నేను నీకు ఇస్తాను అంటే దేవుని పిల్లారా, నిజంగా ఈయన మనసు అనేది దేవునితో ఐక్యమై ఉండాల. దేవుని మనసు ఈయన మనసు దగ్గరగా కలిసి ఉండాల. రెండోది ఏంటంటే వీళ్ళిద్దరు మనసు కలిగి ఉంటే అక్కడ సేవ చేస్తున్న దైవజనులతో పెద్దలతో కూడా ఇతని మనసు కలిసేదై ఉండ ఉండాలి దేవుని పిల్లరా. అలా ఉంటే అందుకని చెప్తున్నాడు ఏంది, ఈ మందిరం ఆవరణంలో ఇదిగో నువ్వు నిలవబడినట్లు అట్లాంటి అవకాశం నేను ఇస్తాను నాయన అంటే, చాలామంది ఏంటంటే వచ్చిపోయేవారిగా ఉంటారు, వచ్చి మాటలని వెళ్ళిపోయే వారి జీవితంలో ఎదుగుదల అనేది లేకుండా ఉంటుంది. కానీ ఈ మందిర ఆవరణం ఇక్కడ వీరితో కలిసి ఉండే భాగ్యం నేను నీకు ఇస్తానంటే ఒకటే జీవము కలిగిన యెహోవా దేవుడికి అతను నడస నచ్చాలా. అక్కడున్న ప్రజలందరితో ఐక్యత కలిగి ఉండే మనసు అనేది ఉంటే అట్టి భాగ్యం దేవుడు ఇస్తాడు దేవుని పిల్లరా. దేవుని మందిరంలో నిలిచి ఆయన ప్రజలతో సేవ చేయటం అంటే అది సామాన్యమైన పని కాదు దేవుని పిల్లరా. ఎవరు తనను తాను తగ్గించుకుంటారు అట్టి బిడ్డలకి ఇలాంటి భాగ్యం దేవుడికి ఇస్తాడు. కనుక ఎవరైతే తనను తాను తగ్గించుకొని యెహోవా మందిరములో దేవునితో ఆయన ప్రజలతో కలిసి సేవ చేసే బ్రతుకు ప్రతి ఒక్కళ్ళు పొందినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. నైనా మందిరానికి మేము వచ్చి పోయేవారిమి కాక తండ్రి, నీ మందిర ఆవరణములోనైనా నీ చెంతనే నిలిచి నా తండ్రి నీ పనులు చేస్తే నిన్ను ఆరాధించే బిడ్డలుగా ఉండినట్లు మమ్మల్ని కృప చూపమని అడుగుతూ తండ్రి, ఎంతమందినైనా కనుదృష్టి లేక నా తండ్రినైనా తల్లిదండ్రులు వదిలిపెట్టి ఆశ్రయంలో ఉన్నారు తండ్రి. ప్రతి కనులు కళ్ళు లేని బిడ్డలు మీరు దర్శించినైనా నేనున్నాను ఒక ఆధారం వాళ్ళకు కలుగు చేసి నీ సన్నిధానంలో వారు కూడా నిలిచినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.